నంబూరులోని వి.వి.ఐ.టి ఇంజనీరింగ్ కళాశాల యూనివర్సిటీగా అవతరించింది. ఇటీవల జరిగిన రాష్ట్ర మంత్రి మండలి సమావేశంలో వివిఐటి కళాశాలకు యూనివర్సిటీ హోదా కల్పిస్తూ తీర్మానించారు. ఈ వివరాలను వివిఐటి విద్యా సంస్థల చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ గురువారం మీడియాకు వెల్లడించారు. ఒక ఇంజనీరింగ్ కళాశాల యూనివర్సిటీ స్థాయికి ఎదగడం గర్వంగా ఉందన్నారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకుల సమిష్టి కృషి ద్వారానే ఇది సాధ్యమైందన్నారు. విలువలతో కూడిన విద్యను అందించడంతో పాటు ఇక నుండి అంతర్జాతీయ స్థాయిలో విద్యా ప్రమాణాలు పెంచే విధంగా కృషి చేస్తామన్నారు. యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా వివిఐటి యూనివర్సిటీ పనిచేస్తుందని ఆయన స్పష్టం చేశారు.
ఫీజే అండి అది. సెమిస్టర్ విధానంలో చదువు ఉంటుంది
యూనివర్సిటీ యాక్చువల్గా సెమ్ తీసుకుంటున్నారు, అందుకని క్లారిటీ.
కాదు మనకంటే ఇన్నాళ్ళు అంటే ఫీజు అంటే యాన్యువల్ ఫీజు చెప్పడం అలవాటు కాబట్టి యాన్యువల్ ఫీజే చెప్పాను.
అంటే కాలేజ్ నుంచి యూనివర్సిటీ దాకా ప్రయాణించారు కదా సార్, ఈ జర్నీలో అంటే మీరు ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం కావచ్చు, పిల్లల సపోర్ట్ కావచ్చు, ఈ కాంప్లికేషన్ కావచ్చు, అంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి?
రోషన్, మనం అందరూ మంచి కోరుకుంటే మనం ముందుకెళ్తాం అనేసి గట్టి నమ్మకం. అది మా ఎక్స్పీరియన్స్ జర్నీలో ప్రూవ్ అయింది అనుకుంటున్నాము. అది అందరికి కూడా ఒక లెసన్ లాగా మంచిగా ఉంటే ముందుకెళ్తారనేది అందరికీ ఒక ఎగ్జాంపుల్లా కనపడుద్దని కోరుకుంటున్నాం.
సార్, మీరు గుంటూరులో ఫస్ట్ ఆప్టెక్ స్టార్ట్ చేశారు. ఆప్టెక్ నుంచి ఇలా కాలేజీ వైపు, ఎడ్యుకేషన్ వైపు రావాలని ఎందుకని?
యాప్టెక్ యాక్సిడెంటల్ మొదలుపెట్టాం కానీ ఒకసారి ఎడ్యుకేషన్లోకి వచ్చిన తర్వాత మనం చేసే పనిలో మనం సంతోషంగా ఉంటానే ఎంతోమంది సంతోషంగా ఉంటామని చూస్తాం. చదువు లైన్లో అది చాలా చాలా బాగా జరుగుద్ది. ఎస్పెషల్లీ ట్రైనింగ్ లాంటి ప్లేసుల్లో ఏమవుద్దంటే అలా వచ్చి 3 నెలల్లో వాళ్ళు బాగుపడుతూ ఉంటారు. సో ఒకసారి మన తోటి ఉండేవాళ్ళు బాగుపడటంలో ఆనందం చూసిన తర్వాత ఇంకా వేరే ఫీల్డ్లో కష్టం మనకి. సో అలానే ఇంజనీరింగ్ కాలేజ్కి వచ్చాం, అలానే యూనివర్సిటీ అయ్యాం. ఎల్లకాలం ఇలానే మన స్టేక్ హోల్డర్స్, మన పేరెంట్స్, స్టూడెంట్స్ సంతోషంలోనే మేము సంతోషంగా ఉంటామని గట్టి నమ్మకం మనకి.
చదువు ఒకటే కాకుండా ఇక్కడ బాలోత్సవం లాంటివి కావచ్చు, లేదంటే ఇతర యాక్టివిటీస్లో బాగా యాక్టివ్గా ఉంటారు. ఎందుకని అలా ప్లానింగ్?
అంటే ఇందాక డిసిప్లిన్ డిసిప్లిన్ అన్నాం కదా, యాక్చువల్ కాలేజీలో పిల్లలు మీరు ఒకసారి ఇప్పుడు బయట కదిలి చూడండి, పిల్లలు ఇక్కడ ఉండేంత హ్యాపీగా ఎక్కడ ఉండరు. ఒకసారి డిసిప్లిన్ అన్న తర్వాత చివరికి మొత్తం కాలేజీ వాళ్ళకి వదిలేస్తాం. మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అని కూడా మేము క్లెయిమ్ చేస్తాం. ఏంటంటే రోజు ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది ఇక్కడ కాలేజీలో. ప్రతి యాక్టివిటీలో వాళ్ళ పిల్లలు పార్టిసిపేట్ చేసి, పిల్లల లీడర్షిప్ యాక్టివిటీస్, పిల్లలు మానసిక వికాసం అవనండి, ఏదైనా కానీ అంటే చదువుతో పాటు ఎన్నో జరుగుతా వాళ్ళు కాలేజీని ఓన్ చేసుకునేట్టు చేస్తాం. అది యాక్టివిటీస్ అవని, చదువు అవని, పిల్లలు ఇది మాది అనుకుంటే అన్నీ బాగానే ఉంటాయి అనేది అది మా ఎక్స్పీరియన్స్ కనపడతా ఉంది. అంటే ముందు మేము ప్రపోజల్లా చెప్పట్లేదు, ఇది హైపోథెటికల్ కాదు. ఇన్నాళ్ళు పిల్లలు సంతోషంలో చూసాము. అది ఇలా డిసిప్లిన్డ్గా అంటే మనం చూస్తాం కదా, ఇప్పుడు రోడ్డు ఉంది, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తే ట్రాఫిక్ జరగదు కదా. డిసిప్లిన్డ్గా వెళ్తేనే ఇంకా స్పీడ్గా వెళ్తాం కదా మనం. అలానే డిసిప్లిన్డ్గా ఉండటం వల్ల పిల్లలు ఇంకా సంతోషంగా ఇంకా బాగుపడుతున్నారు ఇక్కడ. Thank you.
యాక్చువల్గా ఉన్న కోర్సులే చేస్తున్నామండి. ఈ ప్లేస్మెంట్స్ అనేది నిజం చెప్పాలంటే బయట లోకంలో ఉండే సినారియో బట్టి ఉంటుంది. మన వరకు గట్టిగా ప్రామిస్ చేయగలిగింది ఏంటంటే, మేము వచ్చిందే ట్రైనింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి పిల్లలకి వాళ్ళకి రేపు ఉద్యోగాలకు అవసరమైన స్కిల్స్ అన్నీ గట్టిగా కాలేజీలో అందేటి చేయగలుగుతాం. అప్పుడున్న పరిస్థితి బట్టి అందరు ప్లేస్ అవటమా, ఇంకా డిమాండ్లో పిల్లలు దొరకకపోవటమా, లేకపోతే కొంతమంది తక్కువ ప్లేస్ అవటమా జరుగుద్ది. కానీ షూర్గా పక్కన ఇండస్ట్రీ కంటే మనం బెటర్గా ప్లేస్ చేసే స్కిల్స్ ఇస్తామనేది మన నమ్మకం.
ఆఫర్ చేస్తున్నాము. అలాగే MBA 2 years after graduation. బేసిక్గా ఇక్కడ ఏంటంటే సార్ ఇప్పుడే చెప్పినట్లు ఏదో ఒక ఎంబీఏ పెట్టడం కాదు, ఏదో ఒక బీబీఏ పెట్టడం కాదు. ఎందుకంటే ఖచ్చితంగా బీటెక్ నట్లయితే మనము ఇండస్ట్రీని ఫోకస్ చేసుకొని ఇప్పటిదాకా నడిపాము. బీబీఏ ఎంబీఏ కూడా ఖచ్చితంగా ఇండస్ట్రీని ఫోకస్ చేసుకుంటే ఇప్పుడు బీబీఏలు చాలా ఉన్నాయి బయట అండి, 10,000 20,000లో. కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళు కూడా మేము వాళ్ళని తీసుకున్నప్పటి నుంచి ప్లేస్ చేసేదాకా మా రెస్పాన్సిబిలిటీ. దీనికి తగ్గట్లుగా మొత్తం 6 స్పెషలైజేషన్స్ ఇవ్వడం జరిగిందండి. ఒకటి జనరల్తో పాటు బిజినెస్ అనలిటిక్స్ అని ఉంటుందండి. ఎందుకంటే ఇండస్ట్రీలో వాళ్ళని ప్లేస్ చేయాలంటే ఖచ్చితంగా కంటెంపరీ సిలబస్తోనే ఉండాలి. సార్ చెప్పినట్టు ఫ్యామిలీ బిజినెస్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్, ఎందుకంటే మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఒక మ్యాండేట్ ఇచ్చింది, మనం ఖచ్చితంగా ఇంతమంది స్టార్టప్స్ చేయాలి, అందరికీ ఎంటర్ప్రెన్యూరల్ స్కిల్స్ ఇవ్వాలి. కాబట్టి ఈ స్పెసిఫిక్గా మేము ఎక్కువ focus family business and entrepreneurship మీద ఇస్తున్నాము. దాంతోపాటు వీళ్ళు టెక్నికల్ ప్రతి బిజినెస్ చేయాలంటే ఇప్పుడు టెక్నాలజీ కంపల్సరీ అయిపోయింది. దానికి తగ్గట్టుగా వాళ్ళకి బిజినెస్ అనలిటిక్స్ అనేది ఒక స్పెషలైజేషన్ ఇస్తున్నాము. అలాగే మార్కెటింగ్ అదంతా ఇప్పుడు న్యూ ట్రెండ్ మారింది, అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నాయి కాబట్టి మార్కెటింగ్ బదులు డిజిటల్ మార్కెటింగ్ స్పెషలైజేషన్ ఇచ్చాము. అలాగే ఫైనాన్స్ ఏరియా కూడా ఇప్పుడు టెక్నాలజీ అయింది కాబట్టి ఫిన్టెక్ అని ఇస్తున్నాము. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ప్రొడక్షన్ కాబట్టి operations and supply chain management, ఇట్లా 6 రకాలైన స్పెషలైజేషన్స్ బీబీలోనూ ఉన్నాయి, ఎంబీఏలోనూ ఉన్నాయి. బీబీలో 4 ఏళ్ళు ఖచ్చితంగా వాళ్ళు బీటెక్ వాళ్ళతో సమానంగా వాళ్ళకి ఎంత శాలరీలు వస్తుందో అంత శాలరీలో ఖచ్చితంగా మేము ప్లేస్ చేయగల నమ్మకం మాకుంది. ఎందుకంటే డే 1 నుంచి కూడా మేము ఇండస్ట్రీతో ఉంటాము, వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ఇస్తాము. ఈ కారణాలన్నిటి వల్ల మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము. మా ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ బీబీఏ కానీ ఎంబీఏ కానీ they definitely come out with good achievements, good outcome. Thank you.
పక్కా.
ఇలా ఓపెన్ చేయండి, ఇలా ఓపెన్ చేయండి సార్. అది అట్లా తిప్పి ఇటు తిప్పేసాను సార్. అలా ఓకే.